నేరుగా చెప్పాడు. నీ అన్న భార్యను నీవు తీసుకోవడం సరికాదు. దీంతో అతనిని జైల్లో పెట్టేశారు. కాని యోహాను నెత్తిన ఉంచిన ధర్మం మాత్రం ఎప్పటికీ తలవంచలేదు. ఈరోజు హేరోదు రాజు పుట్టిన రోజు. అతడి కొలువులో సంగీతం, విందు, ఆనందం వెల్లివిరుస్తున్నాయి. అతడి చుట్టూ రాజ్యంలో ఉన్న గొప్పవారు, యోధులు, అధికారులు ఉత్సాహంగా ఉన్నారు. ఆ వేళ వేదికపైకి వచ్చిన ఓ యువతి, హేరోదియా కుమార్తె. ఆమె నాట్యం అందరి హృదయాలను కట్టిపడేసింది. హేరోదు ఆశ్చర్యంతో ఆమెను చూస్తూ ఉన్నాడు. నీవు నన్ను ఎంతగానో సంతోషపెట్టినావు. నీకు కావాల్సింది ఏదైనా అడుగు, నా రాజ్యం సగం అయినా ఇస్తాను. ఆమె తన తల్లి దగ్గరకు చూసింది. బాప్తిస్మమిచ్చే యోహాను తల పళ్ళెంలో పెట్టి నాకివ్వండి. ఆ మాట విన్న హేరోదు ఒక్కసారిగా విరిగిపోయాడు. శపథం చేశాడు కాబట్టి వెనక్కి తిప్పలేకపోయాడు. మౌనంగా అలవంచి భటుడిని పిలిపించాడు. యోహాను జైలులో ప్రార్థనతో నిమగ్నంగా ఉన్నాడు. ఆయనకు చావు భయంకరం కాదు, ఎందుకంటే ఆయనకు జీవితం దేవునివి. కాసేపటిలో సైనికుడు పళ్ళెంలో ఆయన తల తీసుకుని బయలుదేరాడు. తల్లి హేరోదీయ సంతోషంతో ఆ పళ్ళెం తీసుకుంది. యోహాను ధైర్యంగా నిలిచిన ప్రవక్త. ఆయన స్వరం ఇప్పటికీ మన హృదయాల్లో మోగుతోంది. ప్రభువు మార్గాన్ని సిద్ధపరచండి. యోహాను ఈ లోకాన్ని వదిలిపోయాడు. కానీ అతని మాటలు ఇంకా మన హృదయాల్లో మూటగట్టుకు ఉంటాయి. ప్రభువు రాబోతున్నాడు. మీ జీవితం సిద్ధం చేయండి.